హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే సోమవారం తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా మేమైతే అయ్యప్ప స్వామి పడి పూజ పెట్టుకున్నామండి. ఆ పూజకి ఏమేమి కావాలో అవన్నీ కూడా 2 రోజుల ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకుంటూ ఉన్నాము. అలాగే ఇక్కడైతే కందిపప్పు ఫ్రై చేసుకుంటూ ఉన్నాం అనమాట. సాంబార్ టేస్ట్ బాగుంటుందని ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా, అదంతా పని కూడా వర్క్ ముందే స్టార్ట్ చేసామండి. ఇంకా ఆ రోజు నైటే ముగ్గు వేయడం కూడా స్టార్ట్ చేశాను అనమాట నేను. చాలా పనులు ఉంటాయి కదండి మనకి, ఎంత ఎర్లీగా లేసినా కూడా వర్క్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా అలాగే మెయిన్ రీజన్ ఏంటంటే ఈ వీడియో ఇంత లేట్గా పోస్ట్ చేయడానికి, నాకైతే ఫుల్ జలుబు అండి. గొంతంతా సన్నగా అయిపోయి అసలు మాట్లాడేకే రావట్లేదు అనమాట. ఇంకా లేట్ అయితే బాగోదని చెప్పేసి ఈరోజు అతి కష్టం మీద వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. నా వాయిస్ ఎలా ఉన్నా కొంచెం దాన్ని అయితే ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా ఉంటారని అనుకుంటున్నాను. నార్మల్గానే నా గొంతు అస్సలు బాగలేదని కామెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ సిచ్యువేషన్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే నాకే చాలా పెద్ద టాస్క్ అన్నట్లుగా అనిపించింది అనమాట. పూజ అయితే సోమవారం రోజు చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల. ఇంకా చెప్పాను కదా, ఒకటే జలుబు, ఉపవాసం ఉండి నిద్ర తక్కువ అవ్వడం వల్ల, ఇవన్నీ హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం నీరసమైనా కూడా నేను అంత ఇబ్బంది ఫీల్ అవనండి. కానీ ఫుల్ జలుబు చేసి హెడేక్ వల్ల గొంతంతా రాసి అసలుకి మాట్లాడేకే రాలేదు. 2 డేస్ అయితే అసలు నార్మల్గా నా పక్కన వాళ్ళకి కూడా వినపడట్లేదంట. నేను చెప్పేది వాళ్ళకే వినపడినంతగా చిన్నగా అయిపోయిందనమాట. ఇంకెలాగో ఒకలాగా 3 రోజుల తర్వాత లైట్గా సెట్ అయిందండి. ఇంకా పూర్తిగా అయితే సెట్ అవ్వలేదు, ఇంకా అలాగే చిన్నగా వస్తుందన్నమాట మాటలు. సరే ఎలాగైనా ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టాలి. ఆల్రెడీ గురువారం కూడా వచ్చేసింది, అంటే ఇంకా 2 రోజులు పోతే వారం కూడా అయిపోయిద్ది ఇంకా మనం ఈ వీడియో అప్లోడ్ చేసేకి అని చెప్పేసి ప్రయత్నం అయితే చేశాను. ఇంకా వీడియో చివరి వాటికి చూసి మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నానండి ఖచ్చితంగా. అంటే మొత్తం క్లియర్గా వీడియో తీయలేదు, అన్నీ కొంచెం కొంచెంగా క్లిప్పింగ్స్ అన్నీ కూడా తీసి మా ఇంట్లో జరిగిన ఈ పూజ అయితే మీ అందరికి కూడా చూపించాలి, ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం మీ అందరికి కూడా ఉండాలన్న ఒక ఉద్దేశంతో చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తూ ఉన్నానండి. ఖచ్చితంగా వీడియో చివరి వాటికి చూసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దనమాట. ధనుర్మాసం కదా, మెలకలతో ఇలా వాకిళ్ళు పెట్టేసి ముగ్గునైతే వేశాను. ముగ్గంతా కంప్లీట్ అయిపోయాక మధ్యలో కూడా జాజుతో అలికి ఇలా ముగ్గు పెట్టుంటే ఇంకా ఫుల్ లుక్ ఇంకా మారిపోయేది అనిపించింది. ఇంకా వేసిన తర్వాత గుర్తొచ్చింది ఇంకా, కానీ మనం ఏం చేయలేం కదా. కానీ కొంచెం ఎక్కువ ఓపెన్ ఉంచానన్నమాట ముగ్గు మధ్యలో, ఎందుకంటే ఎక్కువ చుట్టాలు వస్తారు, అటు ఇటు తిరిగే కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి, అలాగే కాళ్ళతో తొక్కి చెదరగొట్టకూడదని చెప్పేసి ఇంకా అలా వేసాను అనమాట. షార్ట్స్లో మీ అందరికి కూడా చాలా బాగా నచ్చిందండి. ఫుల్ వీడియో పెట్టండి అక్క అని అడుగుతున్నారు కదా. ఇంకా నేను ఇలా చేసుకుంటూ ఉంటే ఇంకా మన రారాజులు ఎలుక రాజులు ఉన్నాయి కదా, ఎటెళ్ళాలో అర్థం కాక చుట్టూరు ఎర్రమన్ని గీసేసరికి ఇబ్బంది పడుతుంది అనమాట. ఇదైతే మరుసటి రోజు అండి, అండ్ సోమవారం పూజ అని చెప్పాను కదా. ఉదయాన్నే ఊరిని ఇంకానే మామయ్య వాళ్ళు, అక్క వాళ్ళు, తోడి కోడళ్ళు, ఆడపిల్లలు అందరికీ చెప్పుకున్నామండి. 3 సంవత్సరాలు అయింది మా స్వామి మాల దీక్ష తీసుకోబట్టి, ఇది 3వ సంవత్సరం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పడి పూజ పెట్టుకోవడానికి మేము ఉండే రూమ్ దగ్గర బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది కదా, మీకు ఆల్రెడీ నా వీడియోస్లలో అందరికీ తెలుసు. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ మనం ఒక 200 మందికైనా కూడా ఏదైనా చేసుకోవాలి అంటే వీలుగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా అనే ఒక ఉద్దేశంతో సరే 3వ సంవత్సరం, అలాగే ఫస్ట్ మనకి తెలీదు, 2వ సంవత్సరం చేసుకోవాలంటే ఇలాగే రూములతో ఇబ్బంది అనమాట. అందుకని ఇక్కడైతే చేసుకుంటున్నాను. ఈ స్వామేనండి గురుస్వామి, ఇంకా ఆయనే మండపం అంతా కూడా అలంకారం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా బాబాయి, అక్క, బావగారు వీళ్ళందరూ కూడా ఇంకా వంట అయితే స్టార్ట్ చేశారు సాయంత్రం 5 గంటలకి. ఇక్కడ భోజనాలన్నీ కూడా ఎటువంటి క్యాంటరింగ్ లేదండి, అన్నీ మేము మా స్వహస్తాలతో చేసి స్వాములకు వడ్డించామన్నమాట. ఇంకా సాంబారు, ఇడ్లీ, బోండాలు, వడ ఇవన్నీ ఐటమ్స్ చేసామన్నమాట. అంటే ప్రతిదీ మీకు దగ్గరగా <laughs> మెజర్మెంట్స్తో చూపించలేకపోయినా ఇవి ఇవి చేసాము అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా చెప్పాను కదా ఊరి నుంచి అందరు వచ్చారని, ఇంకా మామయ్య అత్తయ్య కూడా అందరూ వచ్చేసారనమాట. ఇందులో ముఖ్యంగా ఏమంటే అయ్యప్ప స్వామి పడి పూజ అయినా ఇరుముళ్ళ రోజైనా కూడా తల్లిదండ్రులకి పాద పూజ చేస్తారండి. అందుకని చెప్పేసి ముఖ్యంగా తల్లిదండ్రులను అయితే రమ్మన్నాము. అందుకని చెప్పేసి అత్తయ్య మామయ్య వచ్చారు. అలాగే అక్కయ్య వాళ్ళ అబ్బాయి కూడా ఫస్ట్ సంవత్సరం అండి మాల తీసుకోవడం ఈ సంవత్సరము. ఇంకా అందుకని చెప్పి కన్న తల్లికి పాద పూజ చేసుకుంటారు, అందుకని అక్కయ్య కూడా వచ్చేసింది అనమాట. అక్కయ్య అంటే మా సొంత అక్క కాదు, తోడి కోడలు. వీళ్ళందరూ తలా ఒక చేస్తే చుట్టాలందరూ అన్ని పనులు కూడా సక్రమంగా తయారయ్యాయండి. ఇంకా స్వాములకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇంకెంత పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ మనం చేసి పెట్టగలము. తర్వాత రోజు ఎలా ఉన్నా కూడా ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం పూజ బాగా చేసుకున్నాము అన్న ఒక సంతోషాన్ని అయితే మిగిల్చుకున్నాం అనమాట. ఇక్కడ అత్తయ్య అయితే పొంగల్ పెడుతుంది. అంటే నాకు ఇంక విడిగా పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ రెడీ చేసుకోవడానికి, అందుకని చెప్పేసి నేనైతే అవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నా. ఈ వీడియోలన్నీ కూడా కొంచెం కొంచెంగా మా బావగారిని తీయమంటే అన్నీ 1 మినిట్ 1 మినిట్ క్లిప్పింగ్స్ అన్నీ తీశారనమాట. అవన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. లాస్ట్లో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వనండి, ఎందుకంటే అయ్యప్ప స్వామి శరణాలు పలుకుతూ అవంతా పూజ కూడా చేస్తూ ఉంటారు కదా, మీరు కూడా ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని అనుకుంటూ ఉన్నాను. ఈ పొంగళ్ళు ఇవన్నీ కూడా చేసే ప్రాసెస్ అంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అందరికీ తలా ఒక పనిలాగే అనిపించింది అనమాట. అన్నీ కూడా పొయ్యిని కూడా ఊరి నుంచి అత్తయ్య ఆవు పేడ తెస్తే కొంచెం అలికి ముగ్గు పెట్టుకున్నానండి. అంటే పొయ్యి వాటికే అలికాను అనమాట. ఇంకా అంతా అలికి చేసేకి కొంచెం టైం పట్టిద్ది కదా, అందులో పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి తొక్కి పడేస్తూ ఉంటారు. ఇక్కడ పాద పూజ చేద్దామని ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టి బంతి పువ్వులతో అలంకరిస్తూ ఉన్నాను అనమాట. పగులు కుట్టాం కదా దండలు అవన్నీ అలంకారానికి, వాటిల్లో కొన్ని మిగిలినవి అన్నమాట. వాటిని ఇలా అలంకరించుకుంటూ ఉన్నాను. వచ్చిన స్వాములందరికీ కూడా పాద పూజ అండి. అంటే ఒక 80 మంది పైనే స్వాములు ఉన్నారు. ఫస్ట్ తల్లిదండ్రులకి పాద పూజ చేసిన తర్వాత స్వాములందరికీ పాద పూజ చేసుకుంటారనమాట. కాకపోతే నేను ఇందులో తల్లిదండ్రులది మాత్రమే చూపిస్తున్నాను. అందరిది చూపించి చేయాలంటే ఉదయం స్టార్ట్ చేస్తే సాయంత్రం 5 దాకా నార్మల్ పనులు, సాయంత్రం 5 నుంచి వంట చేసేది, ఇంకా 7 గంటలకు స్టార్ట్ చేస్తే 8:30 అయిందండి స్వాములందరికీ కూడా పాద పూజ చేసేకి. అందుకని చెప్పేసి నేను స్వాములందరినీ కూడా చూపించలేదు. సరే మనం ఇంత బాగా చేసుకోగలుగుతున్నాం కదా అని చెప్పేసి వీడియోస్ కూడా తీపిచ్చుకున్నాం అనమాట ఫోటోగ్రాఫర్ని పిలిచి. కానీ వాళ్ళు మనకు అవన్నీ రెడీ చేసి ఇచ్చేసరికి కొంచెం టైం పట్టిద్ది. దానికి తోడు వాళ్ళు పాటలు అవి పెడతారు కదండి, దాన్ని మనం అలాగే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే కాపీ రైట్స్ వస్తాయి అన్నమాట మనకి. మనం మన ఛానల్లో మన మొబైల్తో ఏదైతే తీసుకున్నది ఉంటుందో దాన్ని అలాగే మన వాయిస్ ఓవర్ తోటైనా చెప్పుకోవాలి, లేదంటే డైరెక్ట్గా వాళ్ళు ఏదైతే నామస్మరణ చెప్తూ ఉంటారో అలా చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే తల్లిదండ్రులకి పాద పూజ అండి.
ఒక టబ్బు నిండా, అంటే దాన్ని బట్టలు ఉతికే టబ్బు అయినా నీట్గా కడిగానండి. కడిగి కొంచెం పసుపు నీళ్ళు చిలకరించి టబ్బు నిండా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, కొంచెంగా అక్షింతలు, అందులో పువ్వులు వేసానమాట. ఇంకా 100 మంది అంటే 80 మంది స్వాములు, అత్తయ్య, మామయ్య, అక్కాయి వీళ్ళందరూ ఉంటారు కదా, ఇంక అందరికి సరిపోతాయి. మళ్ళీ చాలకపోతే ఇంకొన్ని కలుపుకోవచ్చని ఇలా పెద్ద టబ్బునైతే పెట్టేశాను అనమాట. ఇంకా మనం ఇక్కడ మీకు ఫస్ట్ నుంచి చూస్తున్నట్టయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మేము తల స్నానాలు చేసి జడలు అనేది అసలు దూకోలేదండి. నీట్గా ముడులు పెట్టుకొని పైకి పెట్టుకొని ఉదయం పూలు గుచ్చేదైనా వంట చేసేదైనా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అలాగే సాంబార్ అవి వంట చేసేటప్పుడు బాబాయ్ వాళ్ళందరూ కూడా మాస్క్లు అవి పెట్టుకొని చేశారనమాట. మనం ఎంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో చేస్తామో ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం అనేది మన మీద ఉంటుందన్నమాట. మా కన్యస్వామి వల్ల అమ్మగారండి. నేను పొలం వీడియో పెట్టాను కదా, స్టార్టింగ్ నుంచి చూసిన వాళ్ళకి తెలిసిద్ది ఆ అక్క అన్నమాట. ఇంకా తర్వాత తల్లిదండ్రుల పాద పూజ అయ్యాక ఇంకా మా అబ్బాయి స్వామి అండి, ఫస్ట్ సంవత్సరం అన్నమాట కన్యస్వామి మాల. అందుకని ఫస్ట్ స్వాములల్లో పాద పూజ చేసేటప్పుడు కన్యస్వామితో స్టార్ట్ చేస్తారనమాట. కన్యస్వామికి చేసి ఇంకా తర్వాత ఇంటి దేవుడికి, ఇంటి స్వామికి, సారీ ఇంటి స్వామికి చేసుకొని తర్వాత గురుస్వామితో స్టార్ట్ చేస్తారనమాట. అలాగా ఒకరొకరికి చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ఉన్న స్వాములందరూ కూడా పగలంతా వాళ్ళ సహాయ సహకారాలతో మండపాన్ని అదంతా కూడా అలంకరించడం అవన్నీ చేయడం మాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. వారం రోజుల నుంచే ఎలా జరిగిద్దో ఏమో, ఎలా జరిగిద్దో, మనం అన్నీ సక్రమంగా చేయించగలమా లేదా అని ఒక సందేహంతో మొదలుపెట్టినా కానీ ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం అయితే జరిగింది.
ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
భక్తమాసందగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
అస్మత్పులేశ్వరం దేవం అస్మచ్చత్రువినాశనం అస్మత్తిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పాండేశ వంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్గత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పంచరత్నాక్షమేధద్యో నిత్యం శుద్ధ పఠేన్నరః సత్యప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామి శరణమయ్యప్ప.
త్ర్యంబకపురాధీశం గణాది
అయ్యప్ప
మూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి నాలోరు శరణమిల్లయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి నాలోరు శరణమిల్లయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి శరణమిల్లయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి ఎలాగురు శరణమిల్లయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి ఎలాగురు శరణమిల్లయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి ఎలా స్వామి పొన్నయ్యప్ప.
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామి ఎలాగురు శరణమిల్లయ్యప్ప.
எடுத்த சுவாமியே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి ఎలాగురు శరణమిల్లయ్యప్ప.
கருப்பாயி அம்மையே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి ఎలాగురు శరణమిల్లయ్యప్ప.
கருப்பண்ண தேவனே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి ఎలాగురు శరణమిల్లయ్యప్ప.
வாவர சுவாமியே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
கார்த்திகை புறத்தம்மா சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
தாயே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
ராமச்சந்திர புத்திரனே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
நாராயண புத்திரனே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
தர்மசாஸ்தா சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
திருப்படி சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
வில்லாளி வீரனே சரணம் பொன்னையப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
ஐயனே பொன்னையப்பா.
స్వామి లాగురు శరణమిల్లయ్యప్ప.
ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం పూజ అయితే ఇంత చక్కగా జరిగిందండి. ఆయన అనుగ్రహం ఉండి ఆయన చేయించుకోవాలి అని అనుకుంటేనే మనం చేయగలుగుతున్నాం. ఖచ్చితంగా నేను అదే నమ్ముతానన్నమాట. ఇంక ఈ సంవత్సరం పూజ అయితే ఇలా జరిగింది. చాలా సంతోషంగా ఉందండి. పూజ అలంకారం అయితే ఇంత బాగా చేశారు. లాస్ట్లో చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను అనమాట. Thank you for the watching.